జ్యోతి ప్రజ్వలన చీకటిని చీల్చి.
And all the district officers over here, welcome to the festival of women, a celebration of women indicates Batuka, Batuku means life and Amma. Let us all know the story behind.
Pass percentage కంటే ఎక్కువ ఉంటుంది కదా. హార్డ్ వర్కింగ్ అండ్ విమెన్ ఏమైనా ఒక goal, it can be distance barriers, it can be mobility barriers, it can be safe environment, ఇటువంటి బ్యారియర్స్ ఉన్నాయి నుంచి ఇక్కడే ఆడుతున్నారు. ఇంకా కూడా మీ మధ్య after the completion of holidays.
Congratulation, keep it up.
ఇప్పుడు కలెక్టర్ గారి చేతుల మీదుగా అనేది ప్రతిరోజు మనకు గుర్తు రావడానికే ఈ యూనిఫామ్ ఇవ్వడం.
ఒకసారి గట్టి గట్టి ఏ.
ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో రాఘవేంద్ర ఉయ్యాలో
రామ రామ నంది ఉయ్యాలో, రా ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న బోనాయ ఉయ్యాలో
ఉయ్యాలో ఏరుకు ఎంపల్లి ఉయ్యాలో మరి ఉయ్యాలో తలుపులు ఎదురాయనమ్మో ఈ వాడలోన
ఉయ్యాలో ఉయ్యాలో కలుగులవే రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మలయ సంతమామ
ఒకేసి పువ్వేసి సందమామ లయ సందమామ శివుడు రాకపాయ సందమామ.
శివునికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ, నాకు సారే గద్దె సంద.
మనం ప్రభుత్వం ఆదేశాల మేరకు మొన్ననే ప్రతి ఒక్క జిల్లాలో తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ బతుకమ్మ పండుగ అన్ని డిపార్ట్మెంట్స్ నిర్వహించాలి. జిల్లా లెవెల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలి, గ్రామాల్లో పట్టణాల్లో కూడా నిర్వహించాలి. ప్రభుత్వం నుంచి చాలా డీటెయిల్డ్గా ఆదేశాలు రావడం జరిగింది. దాని కంటిన్యూషన్లో నిన్ననే మనం అడిషనల్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ కమిటీలో అడిషనల్ కలెక్టర్ గారు, డిఎస్సిడిఓ గారు, డిడబ్ల్యూఓ గారు, తర్వాత డివైఎస్ఓ గారు, కమిషనరు, డిపిఆర్ఓ గారు, వారి ఇటువంటి అందరూ అధికారులు వారు సమన్వయంతో ఒక కమిటీ కూడా ఏర్పాట్లు చేసి నిన్ననే డిసైడ్ చేశాము. ఒకరోజు ఇట్లా డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి చేస్తే మళ్ళీ పెద్ద ఎత్తున మనం బతుకమ్మ పండుగ కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈరోజు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎందుకు చూస్ చేశామంటే, ఒకటేమో సంఖ్య ఎక్కువ ఉంటుంది, obviously S C, S T, B C, minority, tribal welfare అన్ని డిపార్ట్మెంట్స్ చేసుకుంటే గ్రాండ్ గా చేసుకోగలుగుతాము. రెండోది ఇందాక అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్లు సంక్షేమమే ఫస్ట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంక్షేమం ద్వారానే చేస్తేనే మళ్ళీ అందరూ కూడా బాగా ఉంటారు, పండుగ కూడా మంచిగా జరుపుకోవచ్చు. కాబట్టి ఒక ఆలోచనతో మళ్ళీ ఈ రోజు మనం all S C, S T, minority, tribal welfare వారన్ని department సమన్వయంతో ఈ రోజు చాలా చక్కగా ఆర్గనైజ్ కూడా చేశారు. చాలా షార్ట్ టైంలో నిన్ననే డిసైడ్ అయింది, within twenty four hours. So అందరూ కూడా అంటే ఆల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్, తర్వాత ప్రిన్సిపల్స్, హెచ్డబ్ల్యూస్, ముఖ్యంగా అమ్మాయిలు, తర్వాత వారి రిలేటివ్స్ అందరూ కూడా within short span of time లో ట్వంటీ ఫోర్ అవర్స్ లో కూడా చక్కగా ఆర్గనైజ్ చేశారు కాబట్టి మీ అందరికీ కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము.